ఋషులు అంటే మన పూర్వీకులైనటువంటి జ్ఞానులు, సిద్ధాంతులు, వారు వాస్తు గురించి ఎన్నో ప్రాచీన గ్రంథాలలో రాశారు. ఆ గ్రంథాలలో ఆ కాలంలో ఏవైతే ఆచరించారో ఆ ఆచార వ్యవహారాలు ఇప్పటి కాలానికి సరిపోవట్లేదు. ముఖ్యంగా ఆ కాలంలో ఇంటి లోపట, గృహ నిర్మాణం లోపట ఈ శౌచాలయాలు అనగా మనం మలమూత్ర విసర్జన చేసేటటువంటి ఆచారాలు లేకుండేటివి. ఊరి బయట వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు అది వేదకాలం నాటి విషయం. ఒక గడ్డి పై మల విసర్జన చేసి దాన్ని కాల్చివేసేవారు. మరి అటువంటిది ఇవాళ కాలంలో పంచభూతాలను ఆదిదైవాలుగా భావించే మన హిందూ సాంప్రదాయంలో జలము కూడా ఒకటి. ఆ జలము ఎంతో పవిత్రమైంది, అది మన ప్రాణం. అటువంటి జలంలో మల విసర్జన చేయడం వాస్తుపరంగా అంటే శాస్త్రపరంగా విరుద్ధం అయినప్పటికీ కొన్ని ఆధునిక ప్రపంచ ఆధునీకరణ జరగడం వలన ఇప్పుడు మనము సెప్టిక్ ట్యాంకులు, బాత్రూంలు ఇంట్లోనే కట్టుకుంటున్నాం, గృహావరణలో కట్టుకుంటున్నాం, దాన్ని నీళ్ళలో వదిలేస్తున్నాం. ఆ నీళ్లు ప్రవహించి నదులలో కలుస్తున్నాయి, ఆ నీళ్లు సముద్రంలో కూడా కలుస్తున్నాయి. తిరిగి మళ్ళీ ఆవిరై వర్ష రూపంలో మన మీద కురుస్తున్నాయి. సో ఒకనాడు బ్రహ్మంగారు చెప్పినట్టు రాబోయే కాలంలో ప్రజలు మలమూత్రములను ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ అది త్రాగుతారు అనే మాట చెప్పారు. అంటే భవిష్యత్ కాలంలో ఏది జరగబోతుందో అది ముందే ఊహించి చెప్పారు. ఆ విధమైనటువంటిది ఏదైతే మనం చేయకూడదో అటువంటి విధానాన్ని మనం ఇప్పుడు అనుసరిస్తూ ఆదిదైవాలైనటువంటి పంచభూతాలను అపవిత్రం చేస్తూ వాటి నుంచి మళ్ళా ఆ దైవం నుంచి, ఆ దైవశక్తుల నుంచి మనం మంచిని కోరుకుంటున్నాం. ఏ విధంగా అది మంచి జరుగుద్ది అంటే కాలానుగుణంగా కొన్ని కర్మలు చేయవలసి వచ్చినప్పుడు, తప్పనిసరి పరిస్థితి వచ్చినప్పుడు చేస్తున్నాం. కానీ ఒక విధంగా ఒకనాడు అది పాపం, అంటే చేయకూడదు. కానీ ఇవాళ అది మనం తప్పనిసరి పరిస్థితులలో గృహావరణలో పట్టే మలమూత్రాలు విసర్జన చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఇది వాస్తు ప్రకారంగా ఇది శాస్త్రంలో అప్పుడు రాయలేదు, ఇంటిలో మలమూత్ర విసర్జన చేయాలని, చేయవలసి వస్తే ఎట్లా అన్నది రాయలేదు వాళ్ళు. కానీ ఈనాటి మానవులు వారికి